కరోనా విపత్కర కాలంలో పక్కన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అనేక రకాల తోడ్పాటుగా కరోనా బాధితులకు అందించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. దాంతోపాటుగా స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా ముందుకు వచ్చి పనిచేయాల్సినటువంటి తరుణం. అందులో భాగంగానే జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ తరఫున ఇప్పటికే అనేక రకాల కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. విరాట్ అమృత ఔషధి అనేటువంటి కార్యక్రమం ద్వారా హోమ్ ఐసోలేషన్లో ఉన్నటువంటి వాళ్ళకి డోర్ డెలివరీ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఏదైతే డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేశారో ఆ మెడిసిన్స్ కిట్ని ఇంటికి అందించేటటువంటి కార్యక్రమం, సంజీవని రథాల పేరిట ఉచితంగా అంబులెన్స్ సర్వీసెస్ ఇచ్చేటటువంటి కార్యక్రమం, కైవల్య రథం పేరిట మరి కరోనా మృతదేహాలని కైలాస్ భూమికి బరియల్ గ్రౌండ్కి తరలించేటటువంటి కార్యక్రమం కానీ, మరి అలాగే జీవధార అనేటువంటి స్కీమ్ ద్వారా ఆక్సిజన్ బెడ్స్ని, వెయిటింగ్ హాల్స్ని ప్రజలకు అందుబాటులో తీసుకున్నాము. వాటితో పాటుగా ముఖ్యంగా ఈ కరోనా విస్తరిస్తూ ఉన్నటువంటి సందర్భంలో మరి ప్రజలకు మరింత అవగాహన కలిగించడం కోసం, వారిలో చైతన్యం కలిగించడం కోసం అని చెప్పి నిరంతరం పనిచేస్తూ ఉన్నటువంటి పాత్రికేయ సోదరులకి మరి వేళ నిజంగా కరోనా వ్యాప్తి చెందేటటువంటిది వాళ్ళకు వచ్చేటటువంటి అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకనంటే వాళ్ళు చాలా ధైర్యంగా సాహసోపేతంగా వాళ్ళు ప్రతి చోటకి వెళ్ళి వాళ్ళు అవసరమైనటువంటి న్యూస్ని కవరేజ్ చేస్తూ ప్రజల్ని ప్రభుత్వానికి మధ్యలో అనుసంధానం చేస్తూ చైతన్యపరిచేటటువంటి కార్యక్రమం చేస్తాం. మరి ఆ జర్నలిస్టులకి మీడియా ప్రింట్ కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, సోషల్ మీడియాకి వర్క్ చేస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ కానీ వారందరికీ కూడా తోడుగా నిలబడాలి అనేటువంటి ఉద్దేశంతో ఫౌండేషన్ తరఫున మరి ప్రెసిడెంట్ అయినటువంటి జక్కంపూడి విజయలక్ష్మి గారు ఒక నిర్ణయం తీసుకుని మరి పాత్రికేయ సోదరులు, మీడియా వారందరికీ కూడా ఎవరికైనా వన్స్ కరోనా నిర్ధారణ అయినట్లయితే కనుక వారికి స్వయంగా వారికి ఫౌండేషన్ తరఫున 3000 రూపాయలు ఖర్చు అయ్యేటటువంటి సిటీ స్కాన్ని ఉచితంగా తీయించేటటువంటి కార్యక్రమం కానీ, మరి అలాగే ఏదైనా అంబులెన్స్ అవసరమైతే ఇందాక చెప్పినట్టుగా అంబులెన్స్ని ఫ్రీగా పంపించే కార్యక్రమం. చాలామంది పాత్రికేయ సోదరులు ఆదరాబాదరాగా పాపం కరోనా వచ్చిందని అనగానే కంగారుగా వెళ్ళి ఏదో ఒక హాస్పిటల్లో అడ్మిషన్ తీసేసుకోవాలని చెప్పి అడ్మిట్ అవుతా ఉన్నాను. మరి వారిని ఏం కోరుతా ఉన్నా అంటే నా నెంబర్కి 9985255555కి చేసినట్లయితే కనుక 24/7 ఒక వార్ రూమ్ని క్రియేట్ చేసాం.
మార్నింగ్ 8 నుంచి నైట్ 10 వరకు దాదాపుగా ఒక 15 మంది ఆఫీస్లోనే కూర్చుని వర్కౌట్ చేస్తూ ఉన్నారు. ఆ ఫోన్ కాల్ రాగానే వాటిని రిసీవ్ చేసుకుని ఆ పేషెంట్ తాలూకా details, CT scan, oxygen saturation ఇటువంటి వివరాలన్నీ రాసుకుని డాక్టర్స్తో కమ్యూనికేషన్ చేసి ఆ సూటబుల్ హాస్పిటల్కి అక్కడ పంపించి ఆరోగ్యశ్రీలో అడ్మిషన్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అందుకే పాత్రికేయ సోదరుల్ని అందరినీ కూడా ఏం విజ్ఞప్తి చేస్తున్నా అంటే, దయచేసి ఎవరు కంగారు పడి ఊరికనే అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. మీరు వన్స్ ఒకసారి మీ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మా దృష్టికి తీసుకొస్తే ఉన్నటువంటి హాస్పిటల్స్లో the best hospital, మంచి హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఒక 3 నుంచి 4 గంటలు కాల వ్యవధి ఒక టైం ఇస్తే కనుక ఒక 3 to 4 hours మాకు రిపోర్ట్స్ ఇచ్చినటువంటి తర్వాత ఒక 3 to 4 hours డాక్టర్స్తో చర్చించి ఒక మంచి హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్, నాణ్యమైనటువంటి వైద్యాన్ని మీకు అందించేటటువంటి రీతిలో జాగ్రత్తలు తీసుకుంటాం. ఎవరైతే ఆరోగ్యశ్రీ ఉంటుందో వాళ్ళని ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీలోనే చేయించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఆరోగ్యశ్రీ లేనప్పటికీ కూడా వారికి కూడా వైద్యం చేయించడానికి మా వంతు మేము సాయం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరొకసారి అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, పాత్రికేయ సోదరుని, మీకు కూడా కుటుంబాలు, ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటారు. దయచేసి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మీ వృత్తి ధర్మాన్ని మీరు పాటిస్తూనే ఇంట్లో కుటుంబ సభ్యుల కోసం కూడా కాస్త జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పి తెలియజేస్తూ, ఏ క్షణం, ఏ సందర్భంలో, ఏ సమయంలోనైనా అర్ధరాత్రి మీకు అవసరం వచ్చినా కూడా నా ఫోన్కి చేయండి, 9985255555. రాత్రి కూడా దాదాపుగా ఒక ఇద్దరు ముగ్గురు నైట్ డ్యూటీ కూడా చేస్తారు మా వాళ్ళు. వాళ్ళు వెంటనే ఫోన్ అటెండ్ చేస్తారు. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే, అవసరం ఉంటే కనుక నన్ను కూడా లేపి డాక్టర్తో, కన్సర్న్ డాక్టర్తో మాట్లాడిస్తారని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తూ వీటిని సద్వినియోగం చేసుకోమని చెప్పి కోరుతాం. RAJAHMUNDRY city, RAJAHMUNDRY rural and Rajanagaram ఈ 3 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పాత్రికేయ సోదరులు ముఖ్యంగా.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.